హాయ్ అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు మనము ఒక వెరైటీ వంట తయారు చేసేద్దాము. ఎలా తయారు చేశానో చూద్దురు కానీ రండి. కొంతమందికి తెలిసి ఉంటుంది, కొంతమందికి తెలిసి ఉండదేమో. ఇది మా ఇంట్లో బుజ్జి మునగాకు చెట్టు అండి. ఇది రాగానే ఈ ఆకు చూసినప్పటి నుంచి మేక ఏంది ఆకులు తినే మేకలాగా దానిపైన పడ్డాను. ఇది ఎప్పుడెప్పుడు కోసేసుకొని ఎప్పుడెప్పుడు తాలింపు చేసుకొని తిందామా అని ఈరోజు అయితే కుదిరిపోయింది. కోడిగుడ్డు వేసి ఫ్రై చేసుకుందామని ఈ ఆకైతే మొత్తం కోసేసుకున్నాను. ఇది ఒక కొమ్మ వేసాను అనమాట. కొమ్మేస్తే ఇప్పుడే వర్షాలు కొద్దిగా వర్షాలు పడింది కదా, ఇగుళ్ళు వచ్చాయన్నమాట. ఇంక మనం ఎక్కడ నిద్రపోతాము, నాకు ముందే మునగాకంటే చాలా ఇష్టం. మొత్తం ఆకంతా తెంపేసుకున్నాను అనమాట. ఈరోజు దీని భర్తం పట్టాలి, మొత్తానికి కోసేసాను. ఇంకా దీంతో తాలింపు చేసుకొని వేడి వేడి రసము కోడిగుడ్డు మునగాకు తాలింపు చేసేసుకొని వేడి వేడిగా అన్నం వండేసుకొని తినేసేద్దాం రండి. తయారు చేసుకొని తినేద్దాం. నా స్టైల్లో నేను ఎలా రసం చేస్తాను, ఎలా కోడిగుడ్డు పన్నుగుంటాకేసి తాలింపు చేస్తాను చూసేద్దురు. కానీ మీకు ఎవరికైనా మునగాకు కోడిగుడ్డు తాలింపు చేయడం వచ్చా రాదా, ఎప్పుడైనా తిన్నారా లేదా, ఎంతమందికి ఇష్టమో నాకు కామెంట్ చేసేస్తారా? అలాగే ప్లీజ్ అబ్బా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ కొట్టి మన ఛానల్కి సపోర్ట్ చేయొచ్చు కదా. మీరు చాలా మంచి వాళ్ళు, తప్పకుండా చేస్తారు. సరే, ఇంట్రెస్ట్ ఉంటే చూసేయండి అబ్బా. అందరూ చేస్తారు, ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తారు. ఇదైతే నా స్టైల్లో. ఇలా పుల్లలన్నీ లేకుండా నీట్గా ఒలిచేసుకున్నాను. కొంచెం పెద్ద పెద్ద పుల్లలన్నీ తీసేసాను అనమాట. అంత శుభ్రంగా ఒలిచేసుకొని ఇంకా దీన్ని ఒక దబర తీసుకొని కొద్దిగా నీళ్ళు వేసుకొని ఈ దబర్లో అంటే మునగాకు ఉడకడానికి సరిపోయేంత వాటర్ వేసుకొని దాంట్లో ఆకు అనేది వేసేసాను అనమాట. వేసి ఇంక పక్కన పెట్టేసుకున్నాను, ఇంకా పొయ్యి మీద పెట్టలేదు. అంతలోపల ఇంకా రసానికి కూడా తయారు చేసుకోవాలి కదా. టమోటాలు, చింతపండు, పసుపు, ఉప్పేసి నానబెట్టి పక్కన పెట్టేసాను అనమాట. ఇంకా చిటికెడు మెంతులు, కొన్ని ధనియాలు, జీలకర్ర, మిరియాలు తీసేసుకున్నాను. ఇవన్నీ వేసి దంచేసుకోవాలి. ఇంకా ఫస్ట్ ఏం చేశానంటే పొయ్యి అంటించేసి మునగాకు పెట్టేస్తే అది ఉడుకుతూ ఉంటుంది. ఉడికే ఉడికేటప్పటికి మనం వెళ్ళి రసానికి తయారు చేసుకుందాము. అంటే అవన్నీ దంచి పొడి చేసుకోవాలి కదా. నేనైతే మిక్సీలో వేయను, అవి కొంచెమే కదా, దంచేస్తాను. ఇంకా మునగాకు ఉడికే లోపల ఆ పని చేసుకుందాంలే అని అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇంకా ఇది పొడి చేసినప్పుడు తెల్లగడ్డలు కూడా వేస్తాను. తిరగమాత కోసం ఎండుమిరపకాయలు పెట్టుకున్నాను అనమాట. రసానికి కావాలి, మళ్ళీ మునగాకు కోసం కూడా కావాలి కదా. ఇలా పొయ్యి మీద అయితే పెట్టేశాను. గ్యాస్ ఉంది కానీ ఇంట్లో చీకటిగా ఉంటుంది, వీడియో తీస్తే అంతగా కనబడదు. అందుకని అప్పుడప్పుడు పొయ్యి మీద కూడా చేసుకుంటే బాగుంటుంది కదా వీడియో కోసం అని ఇలా పొయ్యి మీద కూడా చేసుకుంటున్నాను. అయినా పొయ్యి మీద చేసే వంటలు టేస్టే వేరబ్బా, గ్యాస్ మీద కన్నా కానీ ఏది చేసినా బాగుంటుంది పొయ్యి మీద. మీకు ఎంతమందికి ఇష్టం కట్టెల పొయ్యి మీద వండే వంటలు అంటే? హోటల్స్లో కూడా కట్టెల పొయ్యి చేసే వంటలకి చాలా ఇష్టపడతారు. ఇదిగోండి మునగాకు కావాల్సిన ఎండుమిరపకాయలు, రసానికి కావాల్సిన ఎండుమిరపకాయలు ఎత్తి పెట్టుకున్నాను. ముందుగా బాణలు పెట్టి ఆయిల్లో ఆవాలు వేసాను, రసం పెట్టేసుకుందామని. ఆవాలు పటపట అనగానే ఎండుమిరపకాయలు వేసుకున్నాను. ఇంకా ముందుగా తయారు చేసి పెట్టుకున్నాం కదా మసాలా పొడి, అది కూడా వేసేసాను. ఇంకా రసానికి కూడా టమాటాలు అవి నలిపేసి బాగా పెట్టేసుకున్నాను. ఇందాక నానబెట్టుకున్నాను కదా అది. ఇది వేగిన తర్వాత అవి వచ్చి దీంట్లో వేసేస్తున్నాను. ఇవి ఇంకా కాగితే మన పని అయిపోద్ది. ఇంకా రసం అనేది కాగిపోద్ది అనమాట. కాకపోతే ఇంక మనకి ఇంత లోపల రసంలోకి కరివేపాకు తెచ్చుకోవడం మర్చిపోయాను. మన బుజ్జి చెట్ల నుంచి కొద్దిగా కరివేపాకు కూడా తెంచుకొని అది కడిగి రసంలో వేసేసాను అనమాట. తిరుగుమాతలు వేసినా బాగుంటుంది, ఇలా వేసినా కూడా మంచి స్మెల్ వస్తుంది రసం అయితే. మంచిగా అలా కడిగి వేసేసాను. అసలు ఎంత మంచి స్మెల్ వస్తుందో కదా రసము. మసాలా అవన్నీ వేయించాము, కరివేపాకు కూడా వేసేసాము, మంచి స్మెల్ వస్తుంది. కొంచెం ఉడకనిస్తానండి నేను. అంతకుముందు అయితే కొంచెం బుడగలు వస్తే తీసేసేవాళ్ళము, కానీ ఇప్పుడు టమాటాలు అంత హెల్తీ కాదు కదా బయట తెచ్చుకునేటివి, కొద్దిగా బాయిల్ అయితే బాగుంటుందని నేనైతే రసాన్ని కొద్దిగా ఉడకబెడతాను. మరి మీరు ఎలా చేస్తారు? బుడగలు వచ్చిన తర్వాత ఆపేస్తారా, కొంచెం బాయిల్ చేస్తారు, మీ ఇష్టం. నేనైతే ఇలా చేస్తానండి. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేస్తారు, వాళ్ళ టైంని బట్టి వాళ్ళకి ఇష్టాన్ని బట్టి అలా చేస్తారనమాట. నా స్టైల్లో అయితే నేను ఇలా చేస్తాను, అయితే బాగుంటుంది. మా ఊర్లో కొత్తిమీర రోజు దొరకదండి, ఎప్పుడైనా దొరకద్ది, మాది విలేజ్. అందుకని నేను ధనియాలు వేస్తాను. ధనియాలు వేస్తే కొత్తిమీర వేయకపోయినా ఆ స్మెల్ కొంచెం మనకు వస్తుంది. ఎప్పుడైనా టౌన్కి వెళ్ళినప్పుడు తప్పనిస్తే కొత్తిమీర మాకైతే రోజు ఇక్కడ దొరకదు, అందుకని రసంలో నేను ధనియాలు వేస్తాను. మీరు ఎంతమంది ధనియాలు వేస్తారండి రసంలో? కామెంట్ చేస్తారా? మీకు ఇష్టమైతే కామెంట్ చేయండి అబ్బా. మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో కూడా నాకు తెలుస్తుంది కదా.
రసం అయితే తెల్లిపోయింది. ఇంకా రసం తీసేసుకొని పక్కకి వేరే దాంట్లోకి తీసేసి మళ్ళీ దీన్నే పెట్టుకుంటాను మునగాకు తాలింపు కోసం. ఎందుకంటే మళ్ళీ అన్ని గిన్నెలు మసి ఎందుకు చేసుకోవడం, ఈ మసి గిన్నెలు తోమాలంటే దేవుడు కనిపిస్తాడు, మసి అంతా అంటుకుంటుంది. అందుకే పొయ్యిల మీద చేయాలంటే కష్టము, కానీ పొయ్యి మీద చేసుకున్నంత టేస్ట్ మనకి గ్యాస్ మీద రాదు, తప్పదు కదా. అందుకని గిన్నెలు అయితే చూసి వాడుకుంటాను. ఇప్పుడు ఈ దీన్నే పెట్టుకుంటాను. ఇంకా మునగాకు తాలింపుకి కూడా ఆయిల్ వేసి వేడైనాక ఆవాలు వేసాను. ఇంకా ఎండుమిరపకాయలు పెట్టుకున్నాను పక్కన, దానిలో కూడా ఆవాలు వేసి పెట్టున్నాను. తెల్లగడ్డలు వేసాను ఫస్ట్ కచ్చపచ్చ దంచి, అవి ఆవాలు కొంచెం ఎక్కువే పడ్డాయి. అంటే ఆవాలు మళ్ళీ ఎండుమిరపకాయలు వేసాను కదా, రెండు సార్లు వేసాను అనమాట ఆవాలు, అయినా బాగుంటుందిలే అని. ఇది వేగిన తర్వాత ఇంకా ఆకు ఉడకబెట్టి పక్కన పెట్టుకున్నాను, చెమ్మ లేకుండా కొంచెం పొడి పొడిగా చేసేసి పక్కన పెట్టుకున్నాను. దాన్ని వచ్చి దీంట్లో వేసేస్తున్నాను. చూడండి, చెమ్మ లేకుండా ఉడకబెట్టేసాను. అలా ఉడకబెట్టుకుంటే మనకు చెమ్మ లేకుండా ఉన్నప్పుడైతే కోడిగుడ్డు వేస్తే బాగుంటుంది. ఈ రెండు గుడ్లు కొట్టి పోసేసాను. ఇంకా ఇది బాగా డ్రై అయ్యేదాకా ఫ్రై చేసేస్తాను. చూడండి ఎంత బాగా డ్రై, అస్సలు చెమ్మ అనేది ఉండదు. కొద్దిగా ఉప్పు, కొంచెం పసుపు చిటికెడు వేసుకోవాలి. ఇది మళ్ళీ మంచిగా ఆ పచ్చివాసన, పసుపు వేస్తాం కదండి, పచ్చివాసన పోయేదాకా మళ్ళీ బాగా వేయించేసుకోవాలి. తర్వాత ఇంకా కారం, లాస్ట్ కారం మనకు తగినంత వేసేసుకొని మళ్ళీ ఒకసారి మంచిగా ఫ్రై చేసేస్తే చూడండి ఎంత డ్రైగా పొడి పొడిగా వచ్చేసిందో మన కోడిగుడ్డు పనగుంట తాలింపు అనమాట. చూస్తుంటే నోరు ఊరిపోతుంది నాకైతే నాకైతే చాలా ఇష్టం. చూడండి ఎంత బాగుంది కదా, చాలా బాగుంది. తింటే కూడా హెల్త్కి చాలా మంచిదే కదా. ఇంకా పన్నగుంట ఉడకబెట్టిన దబర్ని కొంచెం నీళ్ళు తిప్పేసి దాంట్లోనే బియ్యం పెట్టేశాను, అన్నం అయిపోతుంది. ఇంకా పొయ్యి మీద మూత పెట్టేశాను. ఆ రసం అయిపోయింది, తాలింపు కూడా అయిపోయింది. అన్నం ఉడికే లోపలికి ఆకలి ఏమో వేసిపోతుంది, చాలా టైం అయింది, మూడు పైన అవుతుంది. ఆకలి ఏమో మంచి స్మెల్ వస్తుంది. అన్నం అయ్యే లోపల ఈ తాలింపు అంతా నేనే తినేసేటట్టున్నా తాలింపు, ఎందుకంటే ఎదురుగా ఉంది, ఇష్టమైంది, మంచి స్మెల్ ఉంది, ఇంకేం చేయాలి, తినేయాలి అనిపిస్తుంది. అయినా కొంచెం తిందాంలే అని తింటున్నాను అనమాట. ఇలా వేడి వేడిగా తింటుంటే చాలా మజా ఉంటుంది కదా. అన్నమేమో అవ్వట్లేదు, అది ఉడకాలి, ఈ లోపల మొత్తం ఖాళీ చేస్తూనే ఏమో తినేస్తూ ఉన్నాను.
చాలా బాగుంది నిజంగా టేస్ట్, ఎంత బాగుందంటే అంత బాగుంది. ఇంకా రసం కూడా ఎలా ఉందో ఒకసారి టేస్ట్ చూద్దాము. అన్నీ ఉప్పు అన్నీ సరిపోయినాయా లేదా అని రసం కూడా టేస్ట్ చేసేస్తున్నాను. ఇంకా అన్నం అయిపోతే ఇంకా తినాలన్నమాట. తినేస్తే అప్పటికి తినేటప్పటికి నాలుగైందండి మధ్యాహ్నం పండగ రోజు. మామూలుగా మనం వంట చేసుకునేది వేరు, వీడియోల్లో వంట చేసేది వేరండి. చేసే వాళ్ళకైతేనే అర్థమవుతుంది. ఎందుకో తెలీదు, చాలా లేట్ అవుతుంది. వీడియో తీస్తా వంటలు చేసామంటే లేట్ అవుతుంది, ఎందుకో తెలీదు. మామూలుగా మనం అనుకో గబగబా వండి అక్కడ పెట్టేస్తాం, అంత లేట్ అనిపించదు మనకి. మరి వీడియో తీసేటప్పుడు ఎందుకో మరి లేట్ అవుతుంది. ఆ రోజైతే లేట్గా తినాలి. నాలుగు గంటలకు మూడున్నర నుంచి స్టార్ట్ చేసి ఇంకా తినేలేసలేకి నాలుగు అయింది ఈవినింగ్. అప్పుడు ఎంత ఆకలి ఉంటుంది కదా, అందుకే ఆకలికి దొరికిందల్లా తినేయాలనిపిస్తుంది. రసం కూడా టేస్ట్ చూసేస్తే ఉప్పు అన్నీ సరిపోయినాయి. నేనైతే వేసేస్తాను ఉరమార్గా, కరెక్ట్గానే సరిపోతాయి. ఎప్పుడైనా ఉప్పు తక్కువ పడుతుందేమో అని డౌట్కి అలా చూస్తాను. మామూలుగా వండేటప్పుడు అయితే చూడను, ఆ ఉరమరిగ్గా వేసేస్తాను. అదైతే కరెక్ట్గానే సరిపోద్ది. ఎప్పుడో ఏందో కొంచెం ఉప్పు తగ్గద్ది అంతే. ఇంకా మన అన్నం కూడా అయిపోవచ్చింది, ఉడికిపోవచ్చింది చూడండి. ఇంక ఫైనల్ వచ్చేసింది, సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉడికిపోయింది. ఇంక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఉడకాలి. అబ్బో ఇంత లోపలే మరి ఇప్పుడు దాకా ఉంటాం కానీ లాస్ట్కి వచ్చేటప్పటికి అన్నీ వాసనలు వస్తుంటాయా, ఇంకైతే కడుపులో ఎలుకలు పరిగిస్తుంటాయి వాసనకి. ఎక్కువ ఆకలేసేస్తుంది ఈ టైంకి వచ్చేటప్పటికి. అబ్బో లాస్ట్ ఇప్పటిదాకా కాసుకోండి, లాస్ట్కి వచ్చే లోపలికి ఎక్కువ ఆకలేసిపోతుంది. ఇది ఎప్పుడెప్పుడు అవుతుందా ఎప్పుడెప్పుడు అవుతుందా అన్నాన్ని మూత తీసి చూడడమే సరిపోతుంది. దాన్ని అలాగే వదిలేస్తే అయినా అవుతుందేమో కానీ ఇలా మూత తీసి తీసి అది ఉడకడం కూడా కొంచెం లేట్ అయ్యేటట్టుంది. ఏం చేస్తాం, మొత్తానికి రెడీ అయిపోయింది. ఏదో పెద్ద యుద్ధాన్ని జయించినంత హ్యాపీ అనమాట. ఇంకా గిన్నెలో వేసేసుకుంటే వేడి వేడి అన్నం పెట్టేసుకున్నాను. ఎప్పుడెప్పుడు తినేద్దామా తినేద్దామా అని ఉందనమాట. అందుకే పెట్టేసుకున్నాను. అవ్వంగానే అన్నం పెట్టేసుకొని దానిలోకి వేడి వేడి రసం కూడా వేసేసుకొని, ఇంకా వేడి అన్నంలోకి వేడి రసం వేసామంటే అది చల్లారేది కూడా లేట్ అవుతుంది. తొందరగా మామూలుగా ఏ పచ్చడి కూర అయితే ఒక రకం, కానీ వేడి వేడి అన్నంలో వేడి వేడి రసం వేసామంటే మాత్రం టైం పడుతుంది. అది చల్లారాలి మనం తినేటప్పటికి. చేతులు కాలిపోతుంటాయి, ఒకవేళ ఒక్క నోట్లో పెట్టేసుకుని నోరు కాలిపోద్ది.
చూడండి ఇలా అన్నము, టమాటా రసం. ఏం పేరు పెడదాం? టమాటా రసమా, ధనియాల రసమా, మిరియాల రసమా? మీ ఇష్టం వచ్చిన పేరు పెట్టుకోండి అబ్బా. నేనైతే టమాటా రసం, నేను ఎందుకంటే ఎప్పుడు ధనియాలు వేసేది మామూలే నేను. మీరేం పేరు పెడతారో పెట్టేసేయండి కామెంట్లో, ఇంట్రెస్ట్ ఉంటే, ఓపిక ఉంటే. ఇప్పుడు ఈ మధ్య ఎక్కడ ఒప్పుకుంటున్నాయిలేండి, ఎందుకంటే ఎవరు బిజీలో వాళ్ళు కామెంట్ పెట్టడం కూడా పెద్ద టైం ఎందుకులే అనుకుంటారు కొంతమంది. కొంతమంది అయితే కామెంట్ పెట్టేస్తుంటారు. యుద్ధానికి రెడీ రండి అయితే మీరు కూడా తిందురు. కానీ అబ్బాయి ఎంత కాలిపోతుందంటే ఏళ్ళు కూడా చేతి కూడా కాలిపోతుంది. ఇది అప్పటికి ఆరు బయట కూర్చున్నా, ఇంట్లో అయితే ఆరదు. ఫ్యాన్ కింద కూర్చొని ఇంకా తినాలి. ఇంట్లో చీకటి కదా, ఆరు బయట అయితే మంచి గాలి, తొందరగా అన్నా చల్లారుతుంది అని ఇక్కడ కూర్చున్నా. అయినా కాలిపోతూ ఉంది, తినడానికి కొంచెం టైం పట్టేటట్టుంది. అందుకే ఊదుకొని ఊదుకొని వేడి వేడిగా నోట్లో పెట్టుకుంటే నోరు కూడా కాలిపోతున్నాయి, చెయ్యి కాలిపోతున్నాయి. టేస్ట్ అయితే బాగుంది, ఎంత బాగుందో. ఈ రసంలోకి తాలింపు నంచుకొని తింటుంటే ఉంది. ఏ చికెన్లు, మటన్లు, బోటి కూరలు, తలకాయ కూరలు అయితే వీటి ముందు పనికిరాదు అసలు వెజ్కి అలవాటు పడితే. ధన్యవాదములండి ఇప్పుడు దాకా వీడియో చూసిన మీ అందరు.